karkataka rashi. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావనలు మీ ముందుకు వస్తాయి. ఈరోజు కొన్ని సమయం లోపల మీరు మధ్యవర్తిగా వ్యవహరించవలసి వస్తుంది. ఆలోచిస్తూ మీరు మధ్యవర్తిత్వాన్ని నిర్వహించండి. అనవసరంగా బాధ్యతలు ఎత్తుకొని మేలు చేద్దామని చెప్పి ముందుకు వెళ్ళి ఇబ్బందులకు గురి కావద్దు. కర్కాటక రాశివారు ఈరోజు మీరు నవగ్రహాలకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయాణాలు చేయవలసి వస్తాయి. దానివలన మీకు కొంత లాభం జరుగుతూ ఉంటుంది. అనవసరంగా చికాకు పడకుండా శాంతంగా వ్యవహరించండి. కొంత ధనం కూడా మీ చేతికి వచ్చే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు శనికి తైలాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. బంధువుల ద్వారా మీరు కొంత జాగ్రత్తగా మాట్లాడండి. మాట పట్టింపు పెరిగే అవకాశం ఉన్నది. కావున ఆచితూచి నెమ్మదిగా మాట్లాడండి. ఈ రాశి వారికి రోజు కొంత వ్యాపార రంగం లోపట కలిసి వస్తుంది. భూగృహానికి సంబంధించిన పనులు కొంత ముందుకు వెళ్తాయి. ముఖ్యంగా విదేశీ యానానికి లేదా పై చదువులకు సంబంధించి కొన్ని పనులు ఈరోజు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.